Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఒక్క నోట్ బుక్ ఉంటే చాలు ఎన్ని చపాతీలైనా పూరీలైనా చేసుకోవచ్చు అని చెప్పా కదా, అది చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి చిట్కా. ఇది తెలియక ఎన్ని రోజులు చాలా ఇబ్బంది పడ్డారు కదా, ఇక నుంచి ఈ చిట్కాను ఫాలో అవ్వండి. చూసారు కదా, మామూలుగా మనం గోధుమ పిండి కలుపుకొని పూరీలు చేసేటప్పుడు అయితే గోధుమ పిండిలో చక్కెర ఉప్పు రెండు వేసుకోండి. పచ్చి నూనె వేయాల్సిపోయినా పర్వాలేదు. చక్కెర అలానే కొంచెం ఉప్పు కొంచెం చక్కెర వేసుకొని పిండిని నేను చూపించినట్టు కలుపుకొని ఇలా చిన్న చిన్న పూరీలాగా చేసుకోండి. ఇది నేను పూరీలకు కానీ చపాతీలకు కానీ ఇలా చిన్న సైజు అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. తర్వాత నోట్బుక్లు ఎందుకు పెట్టానో చూసారు కదా, మనం అన్నీ ఒకేసారి చేసుకుంటూ ఉంటాము. అలా చేసుకునేటప్పుడు ఒకసారి పెట్టామనుకోండి ఒకదాని మీద ఒకటి అంటుకుపోతూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇలా చేయండి. సింపుల్గా వాటి మీద ఏమీ వాలకుండా కూడా ఉంటాయి. మనం చేసేటప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత మనం వేడివేడిగా చేసి ఇచ్చేసేయచ్చు అనమాట. వరుసగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ మార్నింగ్ అందరూ ఒకటేసారి అడుగుతారు కదా, అప్పుడు హడావిడి లేకుండా చేసేయాలంటే ఇలా చేసి పెట్టుకోండి. అంతేకాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, మనం ఇవి చపాతీలు చేసుకోవాలన్నా లేదంటే పూరీలు చేసుకోవాలన్నా ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే వీటిని ఎలా నిల్వ చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇలా ఒక నోట్బుక్ తీసుకోండి, మీకు పనికిరాందైనా పర్వాలేదు, ఇలాంటిదైనా పర్వాలేదు, ఒకటి పెట్టేసుకున్నామంటే డైలీ మనం చపాతీలు చేసుకునేటప్పుడల్లా యూజ్ అవుతుంది. ఇలా అన్నీ చేసుకుని ఎప్పుడు ఎప్పుడు చేసుకొని ఒక్కొక్క పేజీలో రెండు పెడుతున్నా చూసారు కదా, ఇలా రెండు పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ పేజీలో రెండు అలా పెట్టుకుంటూ ఉన్నామంటే మనం చపాతీలు కాల్చేటప్పుడు కానీ లేదంటే పూరీలు వేసేటప్పుడు కానీ సింపుల్గా తీసి వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అస్సలు అంటుకోలేదు. మనం ప్లేట్ల మీద పెట్టే కంటే లేదంటే కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టే కంటే ఇలా పెట్టుకోవడం చాలా సింపుల్ అండి. అసలు ఒకదానికొకటి అంటుకోవు. మనం చాలా శ్రమ చేసి అన్నీ చేసేసి అక్కడ పెట్టేస్తూ ఉంటాం. తీరా మనం వాటిని కాలుద్దాం అనే టైంకి అన్నీ అంటుకుపోతే వాటిని మళ్ళీ మొత్తం మళ్ళీ మనం చేయాల్సింది డబల్ పని అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే ఇలా ఒక నోట్బుక్ తీసుకొని ఇలా పూరీలను కానీ చపాతీలను కానీ దాంట్లో పెట్టేసేయండి. చూసారు కదా, నేను అసలు ఆయిలే వాడలేదు పిండిలో. అలానే రుద్దేటప్పుడు కూడా నేను ఆయిల్ వేసి రుద్దనండి, పొడి పిండి చల్లుకుంటూ రుద్దుతాను. ఇలా నోట్బుక్లో పెట్టినప్పుడు కూడా ఆయిల్ మరకలు అసలు అవ్వవు. అందులో మనం ఆయిల్ కూడా తక్కువ వాడినట్టు కూడా ఉంటుందని నేను ఆయిల్ అయితే అసలు యూజ్ చేయను. ఇంక పూరీలు అంటే చేసేటప్పుడు చపాతీలు చేసేటప్పుడు కొంచెం వాడుతూ ఉంటాం కానీ పిండిలో వేయడము, అలానే పూరీలు రుద్దేటప్పుడు కానీ చపాతీలు రుద్దేటప్పుడు కానీ ఆయిల్ వేయడం కానీ నేను చెయ్యను. పూరీ అయినా చపాతీ అయినా పొడి పిండితోనే చేస్తాను. ఇంకా మళ్ళీ చెప్పే కదా, నెల రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు అని ఎలా కనుక్కుంటున్నారో చూడండి. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో అడుగు నీళ్ళు పోసేయండి. మనం ఇడ్లీకి ఎలా ప్రిపేర్ చేస్తామో అలానే ఆ ప్లేట్ల మీద ఇలా ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చపాతీలకు కానీ పూరీలకు కానీ చేసుకున్నాం కదా, ఇలా వాటిని దీని మీద పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఆవిరి మీద ఉడికించండి. చూసారా, గట్టి పడిపోయింది. మనం చేసినప్పుడు మెత్తగా ఉంది కదా, ఇలా గట్టి పడిపోయింది. ఇలా గట్టి పడితే అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయండి. తర్వాత వీటిని తీసి ఇలా ఆరబెట్టేసుకోండి. పూర్తిగా ఆరిన తర్వాత ఒక పాలిథిన్ కవర్ కానీ లేదంటే బాక్సుల్లో కానీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే దాదాపు నెల రోజుల వరకు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఇన్స్టెంట్గా చపాతీ కావాలన్నా పెంకు మీద కాల్చుకోవచ్చు, లేదు పూరీలు కావాలన్నా ఇలా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని తినేసేయచ్చు. పిల్లలకు కూడా పెట్టవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు కదా. చాలా సింపుల్గా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా చేసినవి పొంగుతాయో లేవో, టేస్ట్ ఉంటాయో లేవో అనే డౌట్ కూడా మీకు ఉండొచ్చు. ఒకసారి ట్రై చేయండి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకున్నామంటే మార్నింగ్ టిఫిన్స్ అప్పుడు కానీ, ఎప్పుడైనా నైట్స్ మనం తినాలనుకున్నప్పుడు కానీ, పిల్లలు లేదంటే ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలు వచ్చి అడిగినప్పుడు కానీ సింపుల్గా నిమిషాల్లోనే అలా తీసి ఇలా మనం వేసి ఇచ్చేసేయచ్చు అనమాట. ఇంత తొందరగా పూరీలు చేయడం అంటే అది సాధ్యం కాదు కదా, ఇలా చేసామంటే సాధ్యం అవుతుంది. చూసేవాళ్ళు కూడా ఆశ్చర్యపోతారండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పూరీల్ని ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. పిండి కలిపే పని లేకుండా, ఏమి శ్రమ లేకుండా సింపుల్గా నూనెలో వేయడం తీయడమే కదా. కావాలంటే ఇలా ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. తప్పకుండా ట్రై చేసి మీరు కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. ఖాళీగా ఉన్నప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు పూరీలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే నోట్బుక్లో కూడా వేసుకుంటే ఎంత యూస్ఫుల్గా ఉందో చూసారు కదా. ఈ సింపుల్ చిట్కా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.